చిన్నాడా ఏంటి కనిపించకుండా వచ్చావు? ఇటు రండి, బావ వీడియో తీస్తున్నాడే, రండి.
కరెక్ట్.
ఒక చుట్టు సానక్క.
ఒక్క చుట్టే తిరుగుతారు.
సగం సగమే తిరుగు.
వాళ్ళు ఉడ్డి బర్రాని బావలు బావలు ఆడే వీడియో తీస్తున్నావు. వాళ్ళు ఉడ్డి బావ వీడియో తీస్తున్నాడే.
నేను
అన్నయ్య వీడియో తీస్తున్నాడు.
అందుకే మరి మెదలపోతాను.
అయ్యో.
ఆగండి బావా, ఆగండి బావా, ఆగండి బావా.
రేపు మీరు యూట్యూబ్ ఛానల్లో చూసుకోవచ్చు మిమ్మల్ని అందరినీ.
నేను బట్టలు మంచిగా ఈరోజు లోపలే
కుంకుమ.
పడిపో పడిపోతుంది.
నేను పడిపో. ఏంటి నేను ఊరికి కూలిపోతున్నాను ఎందుకు?
మనం కొంచెం సైడ్ ఉంటే
మీరు పడుకున్న టైంలో నాకు కదిలి వీకనా?
వతి బేకత్తా వతి.
ఆగక ఆగక నువ్వు ఆగక. వేరే చాలా మంది వాసన మిత్రులు వేరక
మీరు చాలా మంచి చాలా.
మీరే చాలా మంది.
కారి మత్తిరే
మామిని విడిచేసి అంకుతారు సగం మళ్ళీ.
నేను
అయ్యో వతి బేవ ఇంకా పండు వతిలే అయ్యే.
అందులోనే ఉంటాయి.
ఎందులో ఇయ్యా ఈ కాకుండా లేవా?
బావా నీ కుంక మంచిగా
మీరెందుకు ఇక్కడే ఉండండి, తిరుగుతారు.
ఇలా ఈ కాకుండా లేవా?
నా కుంకం మంచి అరసనక
నా గుణాలే.
మీరా ఇక్కడే ఉండేసా.
ఇక పెద్ద చిప్ప మింగి లేదు.
వీళ్ళంతా వీళ్ళు దాక్కొని ఉన్నారు. ఇక వాటిది కక్కేవా కక్కేవా కుంకం తాతయ్య తాతయ్య
లోన
తాతయ్య బయట.
గానం పూజారి ఇక్కడే ఉంది కక్క.
బాబు నువ్వు పెట్టుకున్నావా?
చాలు, నేను ఒకదాన్ని.
ఇప్పుడు నాగరాజు రావాలా బయటికి.
నూనె డబ్బా వతి ಇಲ್ಲ.
పరుగో పరుగు, నీకెందుకు?
కొన్ని.
ఒక్కళ్ళు ఉండరు పని. కొంకాల ఏంకాల అన్నీ పడేసి నీకెందుకు? వామ్మో వాయ్యో వామ్మో.
ఇది ఊరకనే ఈ ప్లేస్ లో చుట్టూ కక్కేసింది తాతయ్య.
దానికి లేదు ఫస్ట్.
కాదు, అక్కడ ఉన్న వాళ్ళు తోసి.
కుంగా హత్తిల్లు
పరుగో పరుగు, బోట్లు కొంకాల గింకాల అన్నీ పడేసి.
చాలా.
పువ్వులు పెట్టండి
నువ్వే ఉంటావు ఇక్కడ.
నా మీద ఎగురుతుంది.
వీళ్ళు రోజు ఉండే వాళ్ళే, వాళ్ళని చూసి కామగానే ఉంటది. మనమే కొత్తగా వచ్చింది.
నా మీద ఏముందంటే ఇక నీకు తెలియదా?
ఆ, అదే.
దొరుకుతా చెల్లె నూనె.
పువ్వులన్నీ పైన పెట్టు.
మా అమ్మ కూడా వాతి తత్తాం,
కూడా
నన్ను కూడా వాతి. చింతల్లి నేను మొన్న వేసాగా, నువ్వు వేయరా.
కూర్చో, నువ్వు కూడా కూర్చోనాడా?
నేను.
ఇవు కొత్త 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 చిన్నడా ఇవి
ఆగండి మేడం.
దీన్ని వాటికి
మీరు కూడా పెడతారు ఇక్కడ.
అమ్మా దీన్ని పెట్టు, దాన్ని అక్కడ పెట్టు, శివాలయం కాడ పెట్టు, దీన్ని ఈడ పెట్టు.
ఆంగ మేడం.
ఈ పక్క పొంగ మధు మీరు వద్దు.
ఎక్కమ్మ చేద్దామా?
చేద్దామా చేద్దామా చేద్దామా?
ఇటు చూడు నాన్న, నాన్న ఇటు చూడు,
అందుకే ఒకటి
అక్క అమ్మ
చిన్నోడు వాటిని
లోన్ ఇవ్వు నువ్వేనా నీకు
లోన్ వాడుతుంది ఎద్దు అగవాడుతారు. ఇదిగో ఇగో చిన్నోడా
నూనె వాటి వస్తుంది రాసి.
దాంట్లో పడుతున్నా
దగ్గర పడి మీరు నిర్వాదన అంటే సరిపోయింది.
ఇటు చూడు ఒకసారి. రైట్. అసలుది ఇప్పుడు మొదలైద్ది. ఇది రెండో ఘట్టం, మొదట ఘట్టం అయిపోయింది.
అమ్మ బియ్యం తీసుకొచ్చినవా?
బియ్యం అయ్యా ఆటోలో
మీరు తీసుకొచ్చినావా? అక్క తీసుకొచ్చినవా?
లేదు నాన్న. అయ్యిందమ్మా, నేను పెడుతున్నా. నా తర్వాత సాయి అమ్మ వచ్చింది.
ఏముంది? ఇంకా ఇంకా ఎటు పోయింది?
ఎందుకు రాలంట?
అక్క కార్తకప్పురాలు ఉన్నాయి కాబట్టి వెలిగింది పొంగ.
మన హారతి కప్పురాలు మనకు హారతి బొమ్మ.
అవన్నీ తెచ్చుకోకుండా కూర్చొని
కూర్చున్నాం మనం.
ఏమా అరకప్పురా ఏమా
కాదు. ఇప్పుడు నేను ఎట్లా మైండ్
మండించా
ఇక ఇక మీనా ఇవో.
ఉంటాయి నాన్న, కవర్లో ఉంటాయి చూడు.
ఏ కుక్క ఏందిరా స్వామి నా సందులోంచి దొరుకుతుంది. హై, ఇది ఏ ఊర్రా స్వామి ఇది? భలే ఉంది ఇది.
ఏది లిక్కి?
ఇగో.
అయిపోతుంది.
కూర్చో, నీ పూజే.
నీకు భాస్కర్ వస్తుంది.
అన్నీ ఇలా
దానికి ఇంక నీది.
పచ్చికాయలు ఎందుకు? పొల్లే ఉన్నాయి.
వెనక పెడితే కమ్మడి వాసన పుల్లలన్నీ. మా గుళ్ళు దేవుడికి పెట్టిన తర్వాత మనం చల్లకూడదు, చల్లొచ్చే కదా.
ఇటు చూడు నాన్న.
ఈతకాయ అన్నానా? ఇటే
నేను వస్తా కానీ గేదెలు పాలు
ఆ పక్కన మొత్తం తీస్తా.
సేమ్ అది దగ్గర తీస్తుంది.
కనిపిస్తుందా? అప్పుడు బుడి పిల్లలు బిల్ల పగిలింది.
మంచి మొగుడు వస్తాడు దానికి.
వెళ్ళండి అమ్మను, మీరు వెళ్ళండి అమ్మను.
మన కొబ్బరికాయలు లేవు, మనం దండం పెట్టుకున్నాం.
ఇప్పుడు పోయి ఇటు చూడు.
నువ్వు
ఉందని తెచ్చింది.
వాళ్ళ చిన్నడా ఈ చెట్టు కాయలు పోయారు, అయ్యే బాగుంటాయి.
పురుగులు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి నాని.
ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి అన్నాడు తాత నీకు?
ఉన్నాడు లైన్ చిన్నడా.
నీకు ఎన్ని వచ్చినాయి అన్నాడు?
నూట పది.
నూట పదా?
ఇప్పుడు కాదు, మూడు సంవత్సరాల కింద.
అంటే ఇప్పుడు నూట పదమూడు అంతేగా? అది ఇప్పుడు
హడావుడి జరిగింది సంవత్సరం ఏది అది దొరికితే దొరికింది.
సెంచరీ కొట్టిండు.
హడావుడి అయినప్పుడు హడావుడి అప్పుడు ఊళ్ళో కురిచారుగా ఎక్కడ చేసి ఇటువంటి అటు ఊళ్ళో సెంట్రల్ పెట్టి ఉంచారుగా.
అంగులు అడావుడు అప్పుడు.
అది సోడంగంగులు హడావుడి అప్పుడు నేను ఊళ్ళో మొత్తం ఆంధ్రప్రదేశ్ చేరినాయిగా. చేరినప్పుడు నేను ఇంత పిల్లోడిని, ఇక్కడ చేతిలో పుండయి అది మానేది కాదు. మా నాయన ఓంగాసులో ఉండడు, ఉండి ఓంగాసులో ఉండి అక్కడ దొరగాలి ఇంటి ముంగర ఇల్లు, ఆ ఇల్లు కూడా ఇంకా ఉంది.
తెలుసా నీకు? తెలుసా?
అక్కడ ఉన్నప్పుడు ఈ పుండు కోసం హవాల్దారి పొందు పెట్టింది.
ఉమ్.
పొందు పెడితే అక్కడ ఆ సెంటర్లోనే ఉండేది నేను, వాళ్ళతోనే హవాల్దారితో ఉంటే మూడో తరగతి చదివిచ్చిండు నన్ను అక్కడిని.
ఉమ్.
మన
ఉహుం.
చదివించినప్పుడు మూడు సంవత్సరాలు అక్కడ సెంటర్లో ఉండం.
ఉమ్.
మూడు సంవత్సరాలు ఉండి అప్పుడు మూడు సంవత్సరాలు అయినప్పుడు హడావుడంతా తగ్గిపోయింది. ఎవరు వాళ్ళకు అనుకోండి అంటే మేము వచ్చేసాం.
నగిన కూడా పైస్తారు తక్కువ,
అమ్మా
ఉహుం.
నగిన కూడా పైస్తారు.
బయటికే
అది అది ఆ హడావుడి జరిగిన సంగతి ఎప్పుడో ఎన్ని సంవత్సరాల కింద అంటే తెలవట్లేదు.
ఉమ్.
అది తెలిస్తే దొరుకుద్ది.
నాదాడు చుడు కూడా తాసుకొని తిండి పాదేస్తారా
ఇప్పుడు ఈ చెరువు పోసి రెండు వేల రెండో సంవత్సరం చెరువు పోసారు.
ఉమ్.
అది ఇప్పుడు ఇరవై రెండు ఇంత అయిందంట.
బయట గిన్నె తింగి.
ఉహుం.